Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. నిజామాబాద్ డిస్టిక్ పశు వైద్య సంక్షేమ శాఖ జిల్లా అధికారి డాక్టర్ వి జగన్నాథ్ సార్ దగ్గర ఉన్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, రెండు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ అని చెప్పేసి ఒక అంశం మీద చాలా కల్లోలం వస్తుంది. వాస్తవానికి కోడులకు ఎలాంటి వ్యాధులు వచ్చాయి? ఇప్పుడు అసలు కోడి మాంసం తినడం సురక్షితమా కాదా సార్?
ఒకటే అండి, మనం ఇంకా తెలంగాణలో ఇంకా మనము అది బర్డ్ ఫ్లూ అని చెప్పి అనలేము. ఎందుకంటే మాకు తెలిసినంత వరకు ఇప్పుడైతే కొన్ని బ్రాయిలర్ ఫార్మ్స్లో కొద్దిగా డెత్స్ ఉన్నాయి. అది కూడా మేము వైరల్ డిసీజ్ ఏదైతే రానికెట్ డిసీజ్ అనుకుంటామో, బర్డ్ ఫ్లూ మనకు లేదు. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిక్లేర్ చేయడం పడింది. ఏదైనా కానీ కోళ్ళలో అని ఇప్పుడు మరణాలు అవి సంభవించినప్పుడు మేము వాటి యొక్క శాంపుల్ చేసి పైకి ల్యాబ్లోకి పంపడం జరుగుతుంది.
కామారెడ్డి జిల్లా, ఖమ్మం జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధులతో చాలా కోళ్ళు చనిపోయాయి. ఇంకా నిజాం కాలేదు, చాలా కోళ్ళు చనిపోయాయి కదా సార్, దానికి ఏమన్నా సార్?
బర్డ్ ఫ్లూ కన్ఫర్మ్ కాలేదండి, కాలేదు, చనిపోతాయి. వేరే వివిధ వివిధ రకాలైన వ్యా వైరల్ వ్యాధులు ఉంటాయి. అందులో మేము కను మేము సస్పెక్ట్ చేస్తున్నది అంటే హైలీ విరులెంట్ ఆర్డి ఆర్డి వ్యాధిని సస్పెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ బర్డ్ ఫ్లూ వ్యాధి కన్ఫర్మ్ కాలేదు.
అది బర్డ్ ఫ్లూ కాకుండా ఆర్డీ వ్యాధి
ఆర్డి మేము సస్పెక్ట్ మా లక్షణాల ప్రకారంగా వాటిని గమనించింది ఆర్డి వ్యాధిగా మేము సస్పెక్ట్ చేస్తున్నాము. ఇక్కడ కన్ఫర్మ్ కాలేదు.
కాలేదు సార్. ఇట్లా ఇంతకుముందు గతంలో ఎప్పుడైనా జరిగిందా?
అంటే ఇప్పుడు కాదు, గత టూ థౌజండ్ లెవెన్లో మాత్రం అక్కడ రంగారెడ్డి జిల్లాలో సంబంధించిన తెలుసు. ఇక్కడ మనకి ఇక్కడ ఎక్కడ కూడా మనకి వ్యాధి సోకిన దాఖలాలు లేవు.
ఈ ఆర్డీ వ్యాధికి రావడానికి కారణాలు ఏంటి సార్? సీజన్ వైజా లేకపోతే ఏమైనా వైరస్?
సీజను ఎందుకంటే జనరల్గా జనవరి ఫిబ్రవరి నెలల్లో ఈ ఆర్డి వ్యాధి సాధారణంగా ఈ వాతావరణంలో ఉన్నటువంటి మార్పుల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అదే
అదే సార్, ఇప్పుడు కోడి మాంసం తినడం సురక్షితమే సార్? కొన్ని టీవీలలో ఏమంటారు అంటే సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ ఉడికించిన తర్వాత తింటే ఎలాంటి ప్రాబ్లం లేదంటున్నారు.
అవునండి, అది నిజమే. ఏదైనా కానీ ఆహార పదార్థము మనకు మన భారతీయ సంస్కృతిలో మన ఆహార పదార్థాలన్నీ ఉడికించి తింటాము, చాలా మంచి సంప్రదాయం. ఏ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ డెబ్బై డిగ్రీల సెంటీగ్రేడ్ తట్టుకుని తట్టుకునే వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ లేదు. సో కాబట్టి మనం ఏదైనా కానీ ఇన్ఫెక్షన్ ఏదైనా వచ్చినప్పుడు కానీ ఏదైనా కానీ ఇట్లాంటి సందర్భాల్లో అంటే మనకి ఇప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో ఈ కోళ్ళు సం మరణాలు సంభవిస్తున్నాయి, తినచ్చా తినని చెప్పి అపోహ చాలామంది ఉన్నది. సురక్షితంగా తినచ్చు. కాకపోతే ఏంటంటే బాయిల్ చేసి మనకి, ఎందుకంటే ఉడకబెట్టి చికెన్ కానీ గుడ్లను కానీ ఉడకబెట్టి మాత్రం తినాలని చెప్పి మేము ప్రజలకి సూచిస్తున్నాము. దానివల్ల ఎలాంటి వ్యాధులు మనకు సంక్రమించే అవకాశం లేదు. దీనివల్ల ఎలాంటి అపోహలు కానీ భయాందోళనకు గురి కావద్దని చెప్పి తెలియజేస్తున్నాము.
సార్, మరి ఇప్పుడు కోడిగుడ్లు కూడా తినద్దు అని చెప్పేసి అంటున్నారు. వాస్తవానికి కోడిగుడ్డు అయినా కోడి మాంసం అయినా ఉడకబెడుతూనే ఉంటాం, అంతకన్నా ఎక్కువ ఉడకబెట్టి మన అర్థం ఈ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్ అంటే?
అలా కాదండి, మనం మీరు గమనించాలి, అందరూ కూడా గమనించాలి. ఉడకబెట్టడం అంటే అంటే బాయిలింగ్ టెంపరేచర్ వచ్చిందంటే వంద డిగ్రీల సెంటిగ్రేడ్.
ఓకే.
మేము చెప్పేది ఏంటంటే డెబ్బై డిగ్రీల సెంటిగ్రేడ్ వరకు చాలా వరకు మనకు బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ డెబ్బై డిగ్రీల సెంటిగ్రేడ్ తట్టుకొని నిలబడే బ్యాక్టీరియా కానీ క్రిములు కానీ లేవు.
కాబట్టి మనం బాయిలింగ్ టెంపరేచర్ అంటేనే మనకు వంద డిగ్రీలు దాటిన టెంపరేచర్లో మనం ఉడకబెడుతున్నాము. కాబట్టి అదంతా సురక్షితంగా ఉంటుంది. ఎవరు కూడా భయాందోళనకు గురి కావద్దు.
అలాగే సార్, ఇప్పుడు ఫారం కోడ్లు ఉన్నాయి, నాటుకోడ్లు ఉన్నాయి. ఈ వ్యాధి ఫారం కోడ్లకి అంకితమా, నాటుకోడ్లకు కూడా వ్యాధి?
ఇది సా- అంటే ఏ ఏ ఈ వ్యాధి అనేది ఏ వ్యాధి అయినా కానీ, వైరల్ వ్యాధులు కానీ, బ్యాక్టీరియా వ్యాధులు కానీ, ముఖ్యంగా ఏంటంటే ఈ ఫారం మనకు ఆ, ముఖ్యంగా ఈ వైరల్ వ్యాధులు ఏంటంటే జనరల్గా ఫార్మ్స్ ఉంటాయి కదా, పౌల్ట్రీ ఫార్మ్స్ అన్ని ఒకటే దగ్గర ఉంటాయి కాబట్టి వాళ్ళలో తొందరగా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. అట్లాంటి వ్యాప్తి కూడా చెందకుండా మేము కట్టుదిట్టమైన పౌల్ట్రీ ఫార్మర్స్కు వారికి అవగాహన కల్పిస్తూ బయోసెక్యూరిటీ మెజర్స్ కూడా మనం పౌల్ట్రీ ఫార్మర్స్కి కల్పించడం జరుగుతుంది. నాటుకోళ్ళల్లో నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది, వాటి కూడా మాటలో మరణాల శాతం తక్కువ ఉంటుంది.
ఓకే. సార్, ఇప్పుడు ఈ వ్యాధి గురించి, లక్షణాల గురించి బయట ప్రజల అపోహ వచ్చినప్పటి నుంచి మీరైనా కోడి ఫామ్లకు వెళ్ళి ఇన్స్పెక్షన్ చేసి వ్యాధి గురించి నిర్ధారణ చేయడం?
నిర్- నిర్ధారణ మా కాదండి, నిర్ధారణ మేము శాంపిల్స్ పంపించడం జరిగింది. వాటికి రైతులకు కూడా మేము సలహాలు సూచనలు ఇస్తున్నాం. పౌల్ట్రీ రైతులకు విజిట్ ప్రతి డాక్టర్ కూడా సందర్శించి సూచనలు ఇవ్వడం ఇవ్వడం జరుగుతున్నది. ముఖ్యంగా బయోసెక్యూరిటీ మెజర్స్ అంటే కోళ్ళలో ఈ ఫార్మ్స్ ఎక్కడ ఉన్నదో వాళ్ళ కోళ్ళ ఫామ్ల నుంచి బయటకు వ్యక్తులు వా- వాళ్ళ పనిచేసే వ్యక్తులు కానీ, వాహనాలు కానీ ఎవరిని కూడా బయోసెక్యూరిటీ మెజర్స్ పాటిస్తూ, తర్వాత క్లీన్లీనెస్ పాటిస్తూ, ఈ మెజర్స్ పాటిస్తే ఈ వ్యాధి వ్యాప్తిని మనం అరికట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎవరు కూడా ఇక్కడ మన జిల్లాలో వ్యా- ఎలాంటి మనకు బర్డ్ ఫ్లూ వ్యాప్తి సోకిందని అపోహలు ఉన్నాయి కానీ మనకి కన్ఫర్మ్ లేదు. మేము మాత్రం లక్షణాలను బట్టి ఇది ఆర్డీగా మేము స- భావిస్తున్నాము. కొద్దిగా మరణాలు సంభవించిన ఇప్పుడు మరణాలు ఆగిపోయినాయి. ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు.
సార్, మరి మీరు ప్రజలకు ఖచ్చితంగా కోడి మాంసం తింటే ఎలాంటి ప్రమాదాలు అని చెప్పగలుగుతారు ఇప్పుడు సురక్షితమని?
అవునండి, నేను ఒకటే చెప్తున్నాను, కోడి మాంసం కానీ గుడ్లు కానీ ఉడకబెట్టి తినడం వల్ల ఎలాంటి ప్రమాదం లేదు. బాయిలింగ్ మనం ఎందుకంటే ఉడకబెడతాం కాబట్టి బాయిలింగ్ టెంపరేచర్ దాటుతుంది కాబట్టి దానివల్ల ఎలాంటి ప్రమాదం లేదు. పచ్చి మాంసం కానీ గుడ్లు కానీ తినకూడదు, ఎవరు తాగకూడదు. ఉడకబెట్టి మాత్రమే తినాలని చెప్పి మేము సూచన చేస్తున్నాం.
చూశారుగా మిత్రులారా, నిజామాబాద్ జిల్లా పశు వైద్యాధికారి గారు చెప్పింది కోడి మాంసం తినడం వల్ల ఎలాంటి ప్రమాదకరం లేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్రజలందరూ కూడా సార్ తెలియజేసిన విధంగా బాయిల్ చేసుకొని కోడి మాంసం తినొచ్చని, సురక్షితమని తెలియజేస్తున్నారు. నమస్కారం సార్.
నమస్కారం.